Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
సినిమాలపై ఉన్న ఆశతో ఇండస్ట్రీకి వచ్చిన ఓ మధ్యతరగతి అబ్బాయి Nookaraju తన కామెడీ టైమింగ్తో అతి త్వరగా Jabardasth ద్వారా మంచి ఫేమ్ తెచ్చుకున్నాడు. తను ఉన్నంతలో నలుగురికి సేవ చేయాలనుకునే దృక్పథంతో Nookaraju ఉంటాడు. తన ఆలోచనలకు తగ్గట్టుగానే తన పార్ట్నర్గా Asia ని ఎంచుకున్నాడు. అయితే తాజాగా Nookaraju, Asia ఇద్దరు కలిసి తమ ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియోని పెట్టారు. హైదరాబాద్లో బ్రతకడానికి చాలా మంది వస్తూ ఉంటారు. అందులో కొంతమంది ఒక్క పూట తినడానికి కూడా ఫుడ్ దొరకని వాళ్ళు ఎందరో ఉన్నారు. అలాంటి కష్టాల్లోనే ఉన్న ఒక మహిళ తను కష్టాల్లో ఉండి ర్యాపిడో నడుపుకుంటోంది. తన కష్టం చూడలేని Nookaraju, Asia ఇద్దరూ కలిసి కొంత డబ్బులు కలెక్ట్ చేసి ఇచ్చారు. దాంతో ఆ మహిళ వాళ్ళకి thanks చెప్పింది. ఏంజల్ Asia, Nookaraju Jabardasth ద్వారా వెలుగులోకి వచ్చారు. తన కామెడీ టైమింగ్ ద్వారా Nookaraju మంచి ఫ్యాన్ బేస్ సంపాదించుకున్నాడు. అయితే Nookaraju, Asia కలిసి లివింగ్ రిలేషన్లో ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే వీరిద్దరూ కలిసి Jabardasth స్టేజ్ పై తమ కామెడీ పంచులతో నవ్వులు పూయిస్తున్నారు. పటా షో ద్వారా Nookaraju, Asia పరిచయమైన విషయం తెలిసిందే. వీరిద్దరూ మొదటి నుంచి మంచి స్నేహితులు. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. బుల్లితెరపై Jabardasth షో ఎంతగా పాపులారిటీ సంపాదించిందో అందరికీ తెలిసిందే. అయితే ఈ షోలో తమ కామెడీతో ఆకట్టుకుని సినిమా అవకాశాలు పొందిన వారు చాలానే ఉన్నారు. అయితే ఇప్పుడు Jabardasth లోకి కొత్త టీమ్స్ వచ్చేశాయి. అందులో Nookaraju, ఇమాన్యుయల్, పాగల్ పవిత్ర, వర్ష, Asia లాంటి వాళ్ళు తమ కామెడీతో రాణిస్తున్నారు. అయితే Jabardasth కి సాదాసీదా ఆర్టిస్ట్గా వచ్చిన Nookaraju అన్ని రకాల హావభావాలు పండిస్తూ ప్రేక్షకుల హృదయాలను గెలుచుకున్నాడు. Asia, Nookaraju కలిసి Jabardasth స్టేజ్ మీద సూపర్ హిట్ స్కిట్స్ చేస్తూ ప్రేక్షకుల నుంచి ప్రశంసలు పొందుతున్నారు. Jabardasth ప్రోమో కింద కామెంట్లలో కూడా వీరిద్దరి కామెడీ సూపర్ అంటూ ఫ్యాన్స్ చెప్తున్నారు. Nookaraju, Asia కలిసి ఏ రేంజ్ లో తమ కామెడీతో ఆకట్టుకుంటున్నారో దీన్ని బట్టి తెలుస్తుంది. అయితే Nookaraju కి కొన్ని ఫోక్ సాంగ్స్ పాడి ఈ మధ్య మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. వీళ్ళు తమ ఛానల్లో చేసే వ్లాగ్స్ ఎప్పుడూ ట్రెండింగ్లో ఉంటాయి. కాగా ఇప్పుడు Nookaraju, Asia చేసిన సాయానికి నెటిజన్లు పాజిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. మానవత్వాన్ని చాటుకుంటున్నారు. మీరు గ్రేట్, సూపర్ అంటూ నెటిజన్లు కామెంట్లతో తమ అభినందనలు తెలుపుతున్నారు.